ప్రసవ వేదన పడుతున్న తల్లి ఏది తలంచుకొని ఓపిక పడుతుంటది తో నర్రక యాతనలు పడుతున్నారు సురేష్ గారు ఒకసారి కథ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటం కష్టం చాలా బాధపడిపోతున్నారు నేలడు పట్టుకుని బాకీ అంత వీక్ అయిపోయారు కొన్ని నెలల పాటు బాధపడ్డారు రోజున నేను రామగుండవులు ఆ పరిచయకు వెళితే ఐ గారు రూమ్లోకి వెళ్ళి ఆయన పరిస్థితి చాలా బాధపడి ప్రార్థించేయండి ఫాస్ట్ గారు కూర్చు శ్రమ పడిన తర్వాతేమారుడికి యేసు బాబు ఒకసారి భూమి మీదకి వచ్చాక శరీరాన్ని తెలుసుకున్న తర్వాత మన ఇంకేమన్నా కొంచెం మధ్య మార్గం ఉంటే చూడండి లేదు మల్టిపుల్ ఆప్షన్స్ ఏముండవు రక్తవేది ఒకటే మారు మనసు పొందడం ఇంకేమన్నా లేదు మన ఎదుట ప్రత్యక్షము కాబాబు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదు మంచి అనాలి మీద ఆమెనాని అలాంటి మాటలు వచ్చినప్పుడు సన్నగా అప్ప అమాయకంగా ఏమండి ఎక్కడో నూతులో గోతులోంచి వాయిస్ వచ్చినట్టు ఉండకూడదు స్వరం అయితే చక్కగా చెప్పాలి ఆమె అనండి దేవుని వాక్యంతో మీరు పిల్లగాలు చెప్తున్నారు ఆమె అని పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారండి బాబు అది అర్థం ఒక ఎంతకాలం బాధలు పడాలి బాబు రాకొచ్చేస్తుంది దేవుడు కూడా కనికరించట్లేదు తలుచుకుంటే ఎంత చెప్పండి మరి ఎందుకు తలుచుకుంటా లేదు తలుచుకుంటా మనం ఇంకా దీనిలో అమ్మలేదు దీనిలో అయితే తలుచేసుకుంటాడు అన్నీ తలుచుకుంటాడు మనకి ఇంకా టెంపర్ గెంపర్ ఎక్కడ తగ్గలేదు మాటల్లో అదే కనపడుతుంది ఇంట్లో చిన్న తేడా వస్తే తోక తొక్కుని తాసిపోవడం లిగిసిపోతాం ఎన్ని జరుగుతున్నాయి కాబట్టి ఇంకా ట్రైనింగ్ పూర్తి అవ్వలేదు తిరిగి అలా ఊపిపడతాడు ఆయన మళ్ళీ టెన్త్ క్లాస్ అయిపోయింది ఫెయిల్ అయ్యా కాబట్టి ఇంటర్మీడియట్ పరీక్షలో ప్రార్థన చేయండి అని చెప్తాను దానికి ఎంత ఫీల్ అయిపోతున్నాయి అంటే మానండి టెన్త్ క్లాస్ కరోనా పాస్ కదా పద్ధతిగా చదివి రాసి పాయిన కొంచెం మన ప్రత్యక్షము కాబోతున్న కాబోతున్నవి కాదు

అందుకని పునరుద్ధానం అయిన తర్వాత ప్రభు ఎమాయి మార్గంలో వారిని కలుసుకొని చెప్పిన మాట శ్రమపడిన తర్వాత మహిమ తర్వాత యేసు ప్రభుకి అదైతే మనకి ఇంతో దారి ఉంటుందండి గెత్సమైన లేకుండా కలవరి ఉండదు కలవరిలో గెలవకపోతే పునరుద్ధనం పునరుద్ధనం లేకపోతే మహిమ మేఘం ఎక్కడ ఉంటుంది ఇదంతా వరుస సీక్వెన్స్ అది ఒకదాని తర్వాత ఒకటి

శ్రమంతవర శిక్షణము పొందే వరకు దీని అయ్యే నేను మళ్ళీ చెప్తున్నా టెన్త్ క్లాస్ నువ్వు పాస్ అయిపోతే మళ్ళీ టెన్త్ పరీక్షలు ఎప్పుడు పెట్టండి నీకు మళ్ళీ అదే శ్రమ వస్తుందంటే నువ్వు ఆ పేపర్ పాస్ అవ్వలేదు నువ్వు జాగ్రత్తగా సిద్ధపడిపోయి పాస్ అయిపోతే నీకే మంచిది ఈ శ్రమ వచ్చినప్పుడు కష్టం వచ్చినప్పుడు మీ క్యాలిక్యులేషన్ ఎలా ఉండాలంటే దీని తర్వాత మహిమ మనపోతుంది అది అర్థం చేసుకుంటే ఈ శ్రమను మనం భరించగలం పరసవ వేదన పడుతున్న తల్లి ఏది తలంచుకొని ఓపిక పడుతుంటుంది ఆ కళ్ళల్లో ఆ ఆశ ఆ కోరిక ఆ తృప్తి ఆ ఒక చక్కని రూపం ఆ తలంచుకొని చచ్చిపోయే అంత బాధ కలుగుతుంటే కూడా ఎలాగైనా ఓర్చుకోవడానికి ఇష్టపడుతుంది ఒక అందమైన ఆశ కళల్లో ఉంది కనుక చికెన్ గున్యాతో నర్రక యాతనలో పడుతున్నారు సురేష్ గారు ఒకసారి అసలు కథలు ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళటం కష్టం చాలా బాధపడిపోతున్నారు ఇక నొప్పులు అంతు లేకుండా అయిపోయినాయి నేలుడు పట్టుకుని బాకీ అంత వీక్ అయిపోయారు నొప్పులు నొప్పులు కొన్ని నెలల పాటు బాధపడ్డారు ఒక రోజున నేను రామగుండంలో ఆ బిచెరికి పిలవడు వెళితే ఐ రూమ్లోకి వెళ్ళి ఆయన పరిస్థితి చాలా బాధపడి ప్రార్థన చేయండి ఫాస్టర్ గారు ప్రార్థన చేసి ఒకసేపు కూర్చున్నాను బాధపడతా ఉంటే ఆయన ఉల్టా నన్ను ఓదారుస్తున్నాడు ఏం కాదులే ఫాస్టర్ నేను కదా నా ఆయన ఉల్టా నన్ను ఏం కాదులే ఫాస్టర్ అని ఎలాగో చిన్నగానే మాట్లాడతారు ఓపిక లేదు ఇంకా చిన్నగా బిడ్డ పుట్టేదాకే కదా బాధ బిడ్డకే కలిపిన పడితే మన కేక లాగిపోతాయి నాకు అసలు ఎంతే ఒక వెయ్యి ఓల్టులు బలుబులో గెలిగింది ముఖం ఒక్కసారి నిజమే కదా తల్లి కేకలో ఏడుపులు అరుపులు పక్కన నర్సు డాక్టర్ ఎంతమంది చెప్పిన ఆర్మోస్ట్ మూసుకొని మూసుకుంటుంది ఎడతనే ఉంటుంది కోళ్ళు పెడతానే ఉంటుంది అబ్బాయి బాబాయ్ కేకల బాబోలో ఆ బొడ్డు కేక కే వినబడింది అనుకోండి ఏడుపు మాయమైపోద్ది నవ్వు వచ్చేది ముఖాన బిడ్డ ఏడుస్తున్నాడు ఇప్పుడు నవ్వు అంటే అప్పుడు చెప్పాలేంటి అంతకుమంది ఎవడు చెప్పిన ఏడు పాపడదు ఇప్పుడు ఎవడు చెప్పాక నవ్వు చేస్తున్నది అంతే ఎంత సంతోషం పక్క మీద ఈ ప్రసవ వేదన ఈ శ్రమ తర్వాత ఒక మహిమ గల సేవ మనకు దేవుడించాడు అది చూసినప్పుడు ఆటోమేటిక్గా మన ఏడుపు పాయిపోద్ది ఎంత జీవితానికి సరిపడా పాఠం కదా ఎంత సంతోషం అనిపించిందంటే ఒకలాంటి సంతోషంతో వెలిగిపోతని ముఖంతో నేను రూమ్ నుంచి బయటకు వచ్చాను భాష గారు బాధపడుతుంది నవ్వుకుంటూ బయట పోతాడంటే అంటే మాకు కూడా నీకేంటి తెలుసులే అవతల బూస్టింగ్ వచ్చింది ఏ కాబట్టి నేను ఏమంటున్నానంటే దేవుని బిడ్డలారా మనకు కలగపోతున్న మహిమ మన కళ్ళ ముందు అర్థమైతే ఆ పిక్చర్ వస్తే ఇక రక్తమేజీ ఇదిగో నా తండ్రి మీద పంపడానికి వెళ్తున్నాను నేను పైనుండి శక్తిని పొందుకునే వరకు ఎరుషలేము విడిచిపెట్టి మీరు వెళ్ళొద్దాం ఎరుషలేమంటే ఏమిటి సంఘం మందిరం దేవాలయం మేడగది ప్రార్థనా అనుభవం పరిశుద్ధుల శిబిరం సేవకుల సహవాసం కూడుకొని సమాజముగా మందిరములో ప్రార్థనలు చేయవలసిన అనుభవం నేనే శ్రమపడి తిరిగి లేచానని పునరుత్నం పొందానని మీరందరూ చూశారు కదా ఈ రుజువులు ప్రమాణాలన్నీ మీకు నేను చూపించాను కదా ఇప్పుడేం చేయాలి మీరు నాకు సాక్షులుగుంటే నీకు రోడ్డెక్కేసి చెప్పేయొద్దు నా వలన విని ఆత్మను పొందే వరకు మీరు వెళ్ళొద్దా దేవుని ఆలయములో నిలిచి ఉండండి వెళ్ళొద్దు మీరు అంటే దేవునికి సాక్షిగా బ్రతకటానికి కూడా ఒక స్వార్థ ప్రకటించడానికి కూడా ఆత్మక్ష్యాత నింపబడిన తప్ప నువ్వు బయటికి వెళ్ళొద్దు అంటే మందిరంలో నిలిచి ఉండమంటే కనిపెట్టి ప్రార్థన చేయమంటే పన్నెండు మంది అపోస్తుల్లో ఆ దుర్మార్గం ఒక పోతే ఈ పదకొండు మందితో పాటు ఏసు తల్లి అయిన మరియ లాంటి వాళ్ళు కూడా మందిరాన్ని వదిలిపెట్టకుండా రోజుల కొద్ది తిండి నీళ్ళు మనిషి ప్రార్థనలో ఉంటే మీరు ఆత్మజ్యాత నింపబడదాక మందిరాన్ని వదలొద్దని చెబుతున్నాడు కనిపెట్టాలి ప్రార్థన చేయాలి నింపబడాలి అంతము వరకు వెంబడించిన వారికి ఆశీర్వాదం